పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా జపమాల మాత మాసం మే నెల 4వ రోజు వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి విశ్వాసులారా, మరియ తల్లిని నేడు మనము క్రీస్తుని యొక్క మాతగా గౌరవిస్తూ ఈ అంశము గురించి కొద్ది క్షణాల పాటు ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా శుభవార్త 1వ అధ్యాయము 7వ వాక్యములో, మరియమాత తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి పశువుల తొట్టెలో పరుండి పెట్టెను. ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మరియ తనయుడు లోకరక్షకుడు క్రీస్తు ప్రభు. ఆ లోకరక్షకుణ్ణి కన్న ధన్య మరియ క్రీస్తుని యొక్క మాత. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జగతికి మూలం అమ్మ, జన్మకు మూలం అమ్మ. మనిషి పలికే మొట్టమొదటి మాట పదం అమ్మ. పసిపాప మొదట గుర్తించే రూపం అమ్మ. నడకలు నేర్పించేది అమ్మ. తొలి పలుకులు పలికించేది అమ్మ. ప్రేమను పంచేది, అన్ని వేళలా అండగా నిలిచేది అమ్మ. ఒక మాటలో చెప్పాలంటే అమ్మ లేనిదే జన్మ లేదు, జగతి లేదు. దురదృష్టవశాత్తు ఏ బిడ్డకైనా అమ్మ లేకపోతే ఇక ఆ బిడ్డ గతి అధోగతే. కనుక పుట్టిన ప్రతి మనిషికి అమ్మ ఆలనా పాలన అత్యవసరం. మనిషిగా వికసించడానికి, మనసున్న మనిషిగా జీవించడానికి తల్లి కల్పవల్లి లాంటిది. భౌతిక జీవితానికే కాదు, ఆధ్యాత్మిక జీవిత పురోగమనానికి కూడా తల్లి తోడ్పాటు చాలా అవసరం. అందుకే దేవుడు తన కుమారుడైన యేసుకు ఒక అమ్మను అనుగ్రహించారు. అలాగే అమ్మ ఆప్యాయతలోనూ మాధుర్యాన్ని చవిచూసిన యేసు మనలను అమ్మలేని అనాథలుగా వదిలి వెళ్ళిపోలేక సాక్షాత్తు తన తల్లి అయినటువంటి మరియమ్మ గారిని మనకు తల్లిగా, అమ్మగా అనుగ్రహించారు. దీని గురించి వేదాంత గ్రంథాలు ఏమి తెలియపరుస్తున్నాయని మనం ఒకసారి చరిత్రలోకి వెళ్తే, మరియ తల్లి అనురాగవల్లి అయిన అమ్మగా ప్రభుని ఎంతగా ప్రేమించి పెంచి పెద్ద చేశారో, ప్రభు ఎక్కడ ఉంటారో మరియ కూడా అక్కడే ఉండేవారు. యేసు ప్రభు ఎక్కడ ఉండరో మరియ తల్లి కూడా అక్కడ ఉండరు. అసలు యేసు లేకపోతే మరియమాత లేరు.
లేనేలేరు. యేసు కోసమే దేవుడు మరియమాతను ఎంపిక చేశారు. యేసు ప్రభు జీవితంలో తొలి 30 సంవత్సరాల గురించి ధ్యానించి చూస్తే ఆ కాలమంతా మరియా ఆలనా పాలనలోనే సాగిందని తెలుస్తుంది. ఒక తల్లిగా మరియా తన ధర్మాన్ని చక్కగా నెరవేర్చారు. మరియ యోసేపులు యేసయ్యని బాల్య కౌమార దశలో ఎంతగా ప్రేమగా పెంచారో పరిశుద్ధ బైబిల్ గ్రంథం చాలా చక్కగా వివరించింది. పాస్కా పండుగ సమయంలో 12 ఏండ్ల వయసు సంవత్సరంలో యేసు ప్రభు తప్పిపోయినప్పుడు అమ్మా నాన్నలుగా వారు ఎంత ఆందోళన చెందారో, ఎంతటి వేదన అనుభవించారో మాటల్లో చెప్పలేం. లూకా శుభవార్త 2వ అధ్యాయం 41వ వాక్యం నుండి మనం చదివితే అర్థమవుతుంది. తర్వాత యేసు పెరిగి పెద్దవాడయ్యాక యోసేపును దేవుడు తిరిగి తన వద్దకు రావించుకున్నారు. కానీ మరియమాతను మాత్రం యేసు కల్వరిగిరి చేరే వరకు సజీవంగా ఉంచడాన్ని చూస్తుంటే అమ్మ అవసరాన్ని దేవుడు కూడా ఎంతగా గుర్తించారో అర్థం చేసుకోవచ్చు. యోహాను శుభవార్త 19వ అధ్యాయం 26, 27 వాక్యాల వరకు మనం చదివితే ఈ విషయం మనకి అర్థమవుతుంది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మరియమాత ఘనత రక్త సంబంధం మీదనే ఆధారపడిందని చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే రక్త సంబంధం ఎంత ఉన్నతమైనదైనా అది మాత్రమే క్రైస్తవ ఘనతను సాధించజాలదు. రక్త సంబంధము కంటే ఆత్మ అనుబంధం, ఆధ్యాత్మిక అనుబంధం శ్రేష్టమైనవి. ఈ సత్యం మరియమాత జీవితంలో సంపూర్ణంగా నెరవేరింది. తన గర్భములోనే యేసును దాల్చకముందే మరియమాత తన మనసులో దేవుణ్ణి నెలకొని ఉన్నారు. ఇదే సత్యాన్ని బైబిల్ గ్రంథం అనేక పర్యాయాలు మనకి ప్రస్తావిస్తూ ఉంది. మరియమాత క్రీస్తుని మాత. మరియమాత క్రీస్తు ప్రభువుని కన్నతల్లి. రాజు, బోధకుడు, గురువు, అర్చకుడైన క్రీస్తు ప్రభువుని లోకానికి ప్రసాదించిన దేవుని దీవెనలు పొందిన ధన్యురాలు మరియ. అంతేగాక మానవులందరికీ ఆధ్యాత్మిక జననిగా మరియ క్రీస్తు రక్షణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. మరియమాత కూడా ఒక బోధకురాలే. 10 మంది ముందు నిల్చుని మాట్లాడకపోయినా దృఢ విశ్వాసంతో జీవించారు. అంతరంగిక స్వేచ్ఛను అనుభవించారు. ఆమె నిష్కలంక మూర్తిత్వం ద్వారా దేవునితో మమేకం చెందగలిగారు. ఆమె ఆలోచనలు, కోరికలు దేవ చిత్తానికి అనుకూలంగా విధేయించాయి. అవును, దేవుని పట్ల తనకు గల విధేయతతోనే ప్రేమతోనే మరియమాత మానవాళి రక్షణకు అంకితభావంతో కృషి చేశారు, వివేదనకు గురయ్యారు. ఇవన్నీ మరియ చేసిన మౌనమైనటువంటి ప్రబోధాలే అని చెప్పవచ్చు. దీని గురించి మనము 4 విషయాలని గమనిద్దాం. మరియా, నీవు క్రీస్తు పావన మాతవు. ప్రియమైనటువంటి సోదరులారా, యూదులు యేసు ప్రభుని ఈ లోకములో అవతరించుచుండగా ప్రవక్త బాగా భావించారు. యోహాను శుభవార్త 6వ అధ్యాయం 14వ వాక్యంలో, చీకటిలో ఉన్న వారిని, మరణపు ఛాయలో ఉన్న వారిని వెలుగుబిడ్డలుగా చేయగల సత్యబోధకుడు క్రీస్తు ప్రభు. ఆయన దేవునితో మనిషికి గల అనుబంధాన్ని గుర్తించి ఉపదేశించారు. స్త్రీ సభ ద్వారా మానవ జాతికి ఎలా రక్షణ కలుగుతుందో, పవిత్రతను ఎలా సాధించాలో ఆయన వివరించాడు. ఇక రెండవది, మరియమాత నీవు రారాజు క్రీస్తును కన్నా రాజ్నివి, నిన్ను రాజునని నీవే చెబుతున్నావని యోహాను శుభవార్త 18వ అధ్యాయం 37లో యేసు పిలాతుతో అన్నాడు. ప్రభు రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, ఆయన రాజ్యము ఆధ్యాత్మికమైనది. దైవరాజ్యపు సభ్యత్వం పొందడానికి విశ్వాసం, దైవకృప అత్యవసరం. స్త్రీ సభను సదా ప్రభువును స్త్రీ సభను సదా ప్రభు పరిపాలిస్తారు. క్రీస్తుని మాత మరియ తల్లి రారాజు క్రీస్తుకు లోబడి జీవించడానికి సహాయపడుతుంది. మన ఆధ్యాత్మిక రాజ్యానికి సంబంధించిన వారముగా జీవించడానికి, దైవరాజ్యాన్ని, దాని నీతిని వెతకడానికి తోడ్పడుతూ ఉంది. ఇక మూడవది, మరియా నువ్వు యాజకుడు క్రీస్తుని ప్రియమైన జననివి. తండ్రి దేవుని చిత్తానికి తలవంచి యేసు ప్రభు ప్రాణత్యాగం చేశారు. ఆయన త్యాగ ఫలమే మన పాలిట రక్షణ బలి దివ్య పూజగా మారింది. ఈ దివ్య పూజలోనే మనం ప్రభువుని కలుసుకుంటాం. ఆయన యాజకత్వం శాశ్వతంగా నిలబడుతుంది. క్రీస్తుని మాత, నేను దివ్య పూజలో పాల్గొంటూ ప్రభు అర్పించి ఇచ్చిన బలి ఫలమును పొందే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థించాలి. ఇక నాలుగవదిగా ఇక్కడ మనము ఒక పక్షి గురించి తెలుసుకుంటున్నాం. ఇదే ఫెలికాన్ పక్షి. ఈ ఫెలికాన్ పక్షి కొంగ జాతికి చెందిన పక్షి. దక్షిణ అమెరికాలో ఎక్కువగా కనిపిస్తుంది. దీని యొక్క విశిష్టత గురించి మనం ఏం తెలుసుకోవాలంటే, తన పిల్లలకు ఆహారం లభించని రోజున ఈ తల్లి పక్షి పదునైన తన ముక్కుతో తన శరీరాన్ని చీల్చుకుని పిల్లలకు తన రక్తాన్ని తాపి ఆకలి తీరుస్తుంది. కనుకనే ప్రపంచంలోని తల్లులందరికీ ఈ పెలికాన్ పక్షిని సార్థకమైన త్యాగానికి ప్రతీకగా చెబుతారు. ఎందుకంటే తల్లి త్యాగమే పిల్లలకు జీవం పోస్తుంది. తల్లి పంచిన రక్తం మాంసాలతోనే పిల్లలు రూపుదిద్దుకుంటారు, ఊపిరి పోసుకుంటారు. పిల్లలు ఆకలి తీర్చడం కోసం పస్తులుండే తల్లులందరూ. అందుకే దేవుడు సృష్టికర్త అయితే తల్లి సహసృష్టికర్తగా గౌరవించబడుతూ ఉంది. అందుకే దేవుడు తన త్యాగమయ జీవనం ద్వారా లోకానికి రక్షకుని ప్రసాదించిన మరియమాత లోక సహరక్షకిగా, క్రీస్తుని యొక్క మాతగా వెలుగొందుచూ ఉన్నారు. కనుక ఈనాడు మనందరము కూడా ఆ మరియ తల్లిని క్రీస్తుని మాతగా గుర్తిస్తూ, గౌరవిస్తూ, మమ్ము కన్న దేవునికి నీవు తల్లివి అని గౌరవిస్తూ, ఆ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన కోరుతూ, ఆ ప్రభువులాగా మనము కూడా మన బిడ్డలని ఆధ్యాత్మికమైన మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.